హలో హాయ్, నేను మీ దేవ్, kaizer news స్వాగతం. మతం పేరుతో భూముల చట్టం సంక్షేమమా లేక ఓటు బ్యాంక్ రాజకీయమా? ఒక్కసారి ఆలోచించండి. మీరు మీ భూమిని దశాబ్దాలుగా సాగు చేస్తున్నారు, పన్నులు చెల్లిస్తున్నారు. ఒకరోజు ఓ నోటీస్ వస్తుంది, ఇది మీ భూమి కాదు, ఇది వేరే మతానికి చెందిందని చెప్పేసి. అప్పుడు మీరు ఏం చేస్తారు? మీరు కష్టపడి కూడగట్టుకున్న ఆస్తి మీ కళ్ళ ముందే మీది కాకుండా పోతుంటే మీ పరిస్థితి ఎలా ఉంటుంది? ఇలాంటి కేసులు మన దేశంలో చాలానే ఉన్నాయి. అసలు ఏ వ్యవస్థ భూములను లాక్కుంటుంది? ఎవరు దీనిని ఓటు బ్యాంకుగా మలిచారు? మతపరమా లేక రాజకీయ ప్రయోజనాల కోసమా? ఈరోజు మనం తెలుసుకోపోయేది దశాబ్దాల కాలం నాటి చట్టం. ఆ చట్టం ఎలా ఒక రాజకీయ చట్టంగా మారింది, అది ప్రజల హక్కుల్ని ఎలా ప్రభావితం చేస్తుందనేది. అసలు వక్ఫ్స్ అంటే ఏంటి? వక్ఫ్స్ అనేది ఇస్లాం మతానికి చెందిన ఒక సాంప్రదాయ వ్యవస్థ. షరియా నియమాల ప్రకారం వక్ఫ్స్ అంటే స్వాధీనం చేసుకోవడం లేదా నిషేధించడం అని అర్థం. ఒక్కసారి వక్ఫ్ చేసిన ఆస్తిని దేవునికి అంకితం చేయడం. ఇక్కడ వేరే మతస్థుల ప్రమేయం అనేది అసలు ఉండదు. వక్ఫ్ చేసిన ఆస్తిని ఎవరు విక్రయించలేరు, స్వాధీనం చేసుకోలేరు. ఈ భావన భారత్లోకి సుల్తాన్ల కాలం నుంచి వచ్చింది. మొఘల్, బ్రిటిష్ పాలకుల కాలంలో ఈ భూములపై గందరగోళాలు, కేసులు కూడా పుట్టుకొచ్చాయి. చివరకు బ్రిటిష్ ప్రభుత్వమే పంతొమ్మిది వందల పదమూడులో ఈ వ్యవస్థకు ఒక చట్టరూపం ఇచ్చింది. పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ప్రారంభమైన చట్ట ప్రయాణం పంతొమ్మిది వందల యాభై నాలుగులో మొదటిసారి అప్పటి కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ ఈ వ్యవస్థకు సంబంధించిన చట్టాన్ని తీసుకొచ్చింది. కానీ పంతొమ్మిది వందల తొంభై ఐదులో దీనికి అసలైన ప్రాముఖ్యత వచ్చింది. అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ వ్యవస్థను మరింత శక్తివంతంగా మార్చింది. ప్రత్యేక బోర్డులు ఏర్పాటు చేసి వాటి భూములను చూసుకునే, నిర్వహించుకునే పూర్తి అధికారాలు ఇచ్చారు. అయితే ఈ బోర్డులు ప్రజాసేవ కోసం కాకుండా ఎన్నికల ముందు ముస్లిం ఓటర్లను ఆకర్షించడానికి ఉపయోగించినట్టు విమర్శలు వచ్చాయి. మతానికి సంబంధించిన నేతలను నియమించింది. ఓట్లు తెచ్చుకునే రాజకీయం సాగింది. న్యాయం కోల్పోతున్న సామాన్యులు. ఈ చట్టంలో సెక్షన్ నలభై అనే నిబంధన చాలా పెద్ద వివాదానికి కారణమైంది. మీది అనుకున్న భూమిని ఆ సంస్థ ఒక్కసారిగా ఇది మతానికి చెందిన భూమి అన్నాక మీరు ఒక్క నెలలోపే కోర్టులో వెళ్లి మీ హక్కును రుజువు చేసుకోవాల్సి ఉంటుంది. ఇది సామాన్యుడికి చాలా కష్టమైన పని. అలా చాలా మంది తమ భూములను మౌనంగా కోల్పోతున్నారు. ఇక చూస్తే సామాజిక న్యాయం పేరుతో నిజంగా న్యాయం జరిగిందా? చట్టం రాసిన ఉద్దేశం ముస్లింల సంక్షేమమే అనిపించినా వాస్తవంగా చూస్తే చాలా మంది మతపరమైన సంస్థలు, రాజకీయ నాయకులకు మాత్రమే ఈ వ్యవస్థను ఉపయోగించుకున్నారు. కొంతమంది తమ తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఇది వాడుకున్నారు. ప్రజల కోసం కాకుండా తమకే ఉపయోగపడేలా చేసుకున్నారు. ఇకపోతే రెండు వేల ఇరవై ఐదులో మారుతున్న దిశ. ఈ సంవత్సరం కేంద్ర ప్రభుత్వం కొన్ని కీలక మార్పులు చేసింది. బోర్డులో మతేతర సభ్యులను కూడా చేర్చాలని నిర్ణయించింది. సిఇఓ నియామకాలలో నిబంధ భూములను డిజిటల్ గా నమోదు చేసి టెక్నాలజీ ద్వారా పర్యవేక్షణ, భవిష్యత్తులో కొత్తగా ఇచ్చే భూములపై కఠిన నియమాలు. ప్రభుత్వం ఇది పారదర్శకత కోసమేనని చెప్తోంది. ప్రతిపక్షాలు మాత్రం ఇది ముస్లిం సమాజంపై జోక్యం పెంచే చర్య అని అంటున్నారు. ఎవరు ఎవరి పక్షాన నిలవాలి? ఇది ఒక మత సంబంధిత వ్యవస్థ అనుకోవచ్చా, లేక ఓటు రాజకీయాల కోసం చేసే మార్పుల? ప్రజల హక్కులకు నష్టం కలిగే విధంగా వ్యవస్థ మారకూడదు. అందుకే సమీక్ష అవసరం. ప్రజల హక్కులకు ఎవరు పక్షపాతంగా ఉన్నారు, ఎవరు రాజకీయ లాభాలు చూస్తున్నారు అన్నది స్పష్టంగా తెలుసుకోవాలి. ఒకప్పుడు పేదల కోసం భూములను దానం చేయడం అంటే గొప్పగా పరిగణించేవారు. కానీ ఇప్పుడు అదే వ్యవస్థ ఒక రాజకీయ ఆయుధంగా మారిపోయింది అంటే బాధ కలిగిస్తుంది. ప్రశ్న మనందరిది, మతం పేరుతో తీసుకున్న నిర్ణయాలు నిజంగా ప్రజల భద్రతకు ఉపయోగపడుతున్నాయా లేక ప్రజల హక్కులు హరిస్తున్నాయా? మన హక్కులు మనకే చెందాలి. ఎవరి మతమైనా గౌరవించాలి, కానీ అది మిగిలిన వర్గాల స్థాయిని తగ్గించకూడదు. మతం మానవత్వం మధ్య సమతుల్యం ఉండాలి. భూమి మన హక్కు, హక్కు అంటే భవిష్యత్. భవిష్యత్తు కోసం ప్రశ్నించండి, స్పందించండి. సబ్స్క్రైబ్ చేయండి. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thanks for watching.